భూపాలపల్లి మున్సిపాలిటీకి నెల పదకొండవ తేదీన జరగనున్న ఎన్నికల్లో భాగంగా పదమూడవ వార్డు కాంగ్రెస్ మిత్రపక్షాలు సిపిఐ, సిపిఎం పార్టీలు బలపరిచిన అభ్యర్థి బడితల వెంకటస్వామి తన చేతి గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయ క్షేత్రంలో ముప్పై ఏళ్లుగా ప్రస్థానం కొనసాగిస్తున్నానని, ఎన్నో ఇబ్బందులకు గురై ఉన్నప్పటికీ కాంగ్రెస్ ను వీడకుండా సుదీర్ఘ పోరాటం చేస్తున్నానని తెలిపారు. తనను కౌన్సిలర్ గా భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. వార్డులో నెలకొన్న సమస్యల పరిష్కారమే ధ్యేయంగా అందుబాటులో ఉంటూ పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గుమస్తా భూమయ్య, మంగళపల్లి బాలరాజు, మేకల చంద్రయ్య, చేతి సమ్మయ్య, జోరు వెంకటేశ్వర్లు, బడితల రమ, గోపి, మేకల స్వప్న, శ్రవణ్, రాము, మదన్ మోహన్ తదితరులు పాల్గొన్నారు.
అన్నా నీ ఓటు ఎవ్వరికి? చేతి గుర్తుకే మన ఓటు. అక్క నీ ఓటు ఎవ్వరికి? చేతి గుర్తుకే మన ఓటు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. గణేష్ సత్తన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. గణేష్ సత్తన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. అక్క నీ ఓటు ఎవ్వరికి? చేతి గుర్తుకే మన ఓటు. తమ్ముడ నీ ఓటు ఎవ్వరికి? చేతి గుర్తుకే మన ఓటు. చెల్లె నీ ఓటు ఎవ్వరికి? చేతి గుర్తుకే మన ఓటు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జై
చేతి గుర్తుకే పదమూడవ వార్డు అభ్యర్థి వెంకటస్వామి గారి చేతి గుర్తుకే పదమూడవ వార్డు అభ్యర్థి వెంకటస్వామి గారి చేతి గుర్తుకే జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సత్యన్న గారి నాయకత్వం, సత్యన్న గారి నాయకత్వం.
ఈ నెల పదకొండున జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా పదమూడో వార్డు నుండి బడితల వెంకటస్వామి చేతి గుర్తు నుంచి పోటీ చేస్తున్నాడు. గతంలో రెండు వేల ఆరులో ఇక్కడ ఎంపీటీసీగా పోటీ చేసి ఓటమి పాలు కాగా ఇప్పుడు అప్పటి నుంచి ప్రజల మధ్య ఉండి వారి సమస్యలు పరిష్కరించుకుంటూ వాళ్ళ ఎలాంటి ఇబ్బందులు వచ్చినా నేనున్నా అని వాళ్ళకు అందుబాటులో ఉండి ఉంటున్నాడు. ఇదే ప్రకారంగా పదమూడు వార్డు నుంచి వెళ్ళి కౌన్సిలర్గా పోటీ చేసి చేస్తున్నారు. నాకు ప్రజలందరూ ఆశీర్వదించి ఓటేసి గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.
నేను గతంలో నా పేరు బడితల వెంకటస్వామి. నేను గతంలో కాసింపల్లిలో రెండు వేల ఆరులో ఎంపీటీసీగా పోటీ చేసిన. అప్పుడు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఉండే. అప్పటి నుంచి వెళ్ళి ఇప్పటి వరకు కూడా ఈ పార్టీని పట్టుకొని ఇందిరమ్మ ఇండ్లు కానీ, పింఛన్స్ కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ ఈ కాసింపల్లి గ్రామంలో చేయడం జరిగింది. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో ఉంటున్నాం. ఇతర పార్టీల వాళ్ళు ఎన్ని మమ్మల్ని ఇబ్బందులకు గురి చేసినా కూడా వెనుకడుగు వేయకుంటూ ఆ వీటిని అన్నింటినీ తప్పించుకుంటూ కూడా వాళ్ళకు బుద్ధి చెప్పుకుంటూ ఈ గ్రామ ప్రజలకు అభివృద్ధిలో కార్యక్రమంగా రోడ్లు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, పింఛన్స్ కావచ్చు, అప్పటి నుంచి కూడా మేము చేసుకుంటూ దానివల్లనే ఈరోజు ఇరవై సంవత్సరాల తర్వాత నాకు మళ్ళా పదమూడో వార్డు కౌన్సిలర్గా బడితల వెంకటస్వామిని ఉంచుతూనే ఇక్కడ అభివృద్ధి జరుగుతుందని చెప్పి ప్రజలు కూడా వాళ్ళందరికీ చేయడం జరిగింది. దాన్ని ఉద్దేశించే నారాయణరావు గారు కూడా ఆలోచన చేసి పదమూడో వార్డు అభ్యర్థిగా నాకు అభ్యర్థిత్వం బీఫామ్ ఇచ్చిండు. దానివల్ల ఈరోజు ప్రచార కార్యక్రమంలో భాగంగా ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా సన్న బియ్యం కావచ్చు, ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, ఈ కరెంటు కావచ్చు, అన్నీ కూడా ప్రజలకు అందిస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఆరోగ్యశ్రీ కావచ్చు, మాకు ఇప్పుడు కావాల్సింది ఏంటంటే మాకు ఇల్లు కావాలి. గత ప్రభుత్వము పది సంవత్సరాలు మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి మోసం చేసి మమ్మల్ని చెట్టు కింద ఉండేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి మీరు కాంగ్రెస్ గవర్నమెంట్కి మేము అప్పుడు సహకరించినాం, ఓట్లు వేసినాం, మీ ప్రభుత్వం వచ్చింది, మీకు కూడా మేము అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాం. కానీ మాకు ఇందిరమ్మ ఇల్లు కావాలి, మాకు గూడు కావాలి, మేము ఒక గూడు ఏర్పాటు చేసుకొని మేము ఈ గ్రామంలో ఒక సభ్యులుగా బతకాలంటే మాకు ఇల్లు కావాలని చెప్పి మమ్మల్ని వాళ్ళు మేము ప్రచారం పోతున్నప్పుడు మమ్మల్ని కోరుకుంటున్నారు. దాని ప్రకారంగానే మాకు ఒక్క ఓటేసి మీరు గెలిపియండి, ఆ ఓటు బలమే మీ ఇంటికి ఆయుధం అవుతుందని చెప్పి.